అందరికీ నమస్కారాలు, ఉగాది శుభాకాంక్షలు. శాంతి కోసం క్రోధం కవితా శీర్షిక శాంతి కోసం క్రోధం. అవును, కొంచెమంత కోపము ఉండాల్సిందే. అవును, మరి కొంచెమంత కోపము ఉండాల్సిందే. కొంతలో కొంతనైనా క్రోధము ఉండి తీరాల్సిందే. కోపగొండితనం లేకుంటే పురాగా ఏం లేనట్టే. మనిషికి కోపగొండితనం లేకుంటే పురాగా ఏం లేనట్టే. కోపమంటే ధిక్కరించే చర్యకు పూర్వరంగం. కోపమంటే అపసవ్యతపై కన్నెర్ర రూపం. కోపం ప్రశాంతత కోసం ఎదురుచూసే సన్నాహం కోపం. క్రోధినామ సంవత్సరంలోనైనా క్రూరత్వంపై కత్తి దులపకపోతే ఎలా? ఈ క్రోధినామ సంవత్సరంలోనైనా క్రూరత్వంపై కత్తి దులపకపోతే ఎలా? బహుళత్వాన్ని ఇచ్చగొడుతున్న చేతుల మీద, బహుళత్వాన్ని ఇచ్చగొడుతున్న చేతుల మీద, దేశీయతను గాయం చేస్తున్న ఖడ్గం మీద, పచ్చని చెట్లను తొలుస్తున్న చెద పురుగుల మీద, మనసుల్లోకి వ్యాపిస్తున్న విష వలయాల మీద ఉక్కు పిడికిళ్లతో నినదించి ఎదిరించి తీరాలి. ఉక్కు పిడికిళ్లతో నినదించి ఎదిరించి తీరాలి. అన్యాయం న్యాయమై అన్యాయంగా చలాయిస్తే, అవినీతి నీతివంతమై నిర్విఘ్నంగా ఊరేగుతుంటే, అచ్చంగా అధర్మమే ప్రవచనమై ప్రవహిస్తుంటే, రాజ్యాలే రాజ్యాంగాన్ని అప్రజాస్వామికపరుస్తుంటే, నిజాలు కెలికేందుకు నిప్పు రవ్వగానైనా నిలవాలి. నిజాలు కెలికేందుకు నిప్పు రవ్వగానైనా నిలవాలి. చూసి చూడనట్టు మౌనంగా ఉండటం నేరం. నిశ్శబ్దాన్ని ఛేదించేటట్టు శబ్దం చేయడమే కర్తవ్యం. చూసి చూడనట్టు మౌనంగా ఉండటం నేరం. నిశ్శబ్దాన్ని ఛేదించేటట్టు శబ్దం చేయడమే నేటి కర్తవ్యం. పోరాటం పొరటమరించి శాంతి జనిస్తుంది. క్రోధాగ్ని రగిలితేనే క్రూరత్వం పారిపోతుంది. నిఖార్సైన పొగరే రెపరెపలాడే ఆత్మగౌరవం. సమన్యాయ సామరస్యం కుదిరేదాకా కోపతాపాల దాహ దుఃఖాలు కురవాల్సిందే. క్రోధిలోనూ ఆ ఆనందాలు పంచుకోవాల్సిందే. Thank you.